ఈరోజు అపవాది ప్రయత్నం అంతా కూడా వచ్చే తరాల పైన. ఎందుకంటే ఈ తరాల్ని కట్ చేసేస్తే దేవుని రాజ్యం వర్ధిల్లదు. ఈ తరాల్ని మనము చంపేస్తే, పాడు చేస్తే, కన్ఫ్యూజ్ చేస్తే, ఆందోళన పరుస్తే ఇంకా మనమే జయం పొందుకుంటామని అపవాది ఎంతో ముమ్మరంగా ఉన్నాడు. అందుకనే స్త్రీలు ఇదొక బాధ్యతగా, ఇదొక యుద్ధముగా, నేను నా పిల్లల్ని దేవుని మహిమార్థమై పెంచుతాను. ఆమెన్. నా బిడ్డలందరూ కూడా దేవుని కొరకు జీవించాలి, రోషం కలిగి ఉండాలి, ఏలియాలు లెగాలి. నాకు నా గర్భ ఎంతమంది గర్ పెళ్ళి అవ్వలేదండి, వివాహం అవ్వలేదు, కానీ can you still hold your womb and pray? నా గర్భం నుండి ఏలియాలు లెగాలి, పౌలు భక్తులు లెగాలి, దెబోరా లాంటి వారు లెగాలి, ఎస్తేర్ వంటి వారు లెగాలి అని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఒకవేళ చేయకపోతే do it right now, because mothers' prayers are the prayers that God honours. దేవుడు గౌరవించే ప్రార్థనలు ఏమైనా ఉందంటే తల్లి ప్రార్థన బహు బహు గౌరవిస్తాడండి దేవుడు. తల్లి యొక్క కన్నీటి ప్రార్థన, తల్లి ఆ బిడ్డ కోసము పడిన ప్రయాస, ఇవన్నీ పక్కన పెట్టి తాను చేసిన ప్రార్థన ఆ జీవితంలో, తన జీవితంలో ఆ బిడ్డ కుమార్తె కానీ కుమారుడు కానీ తర్వాత కనపడతాయి. హల్లెలూయా.